అండ్ తెలుసు కదా మనం. హలో, thank you. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే మన సిటీ నుంచి వెళ్ళి మన సార్ వాళ్ళు వచ్చారు. అండ్ శ్రావణ్ సార్ అని చెప్పేసి మన హలో
బంద్ చేయి, కొంచెం బంద్ చేయి, ఏం కాదు, ఏం కాదు.
మన ప్రాజెక్ట్ హెడ్ శ్రావణ్ సార్ అని చెప్పేసి హైదరాబాద్ నుంచి ఎస్పెషల్లీ మిమ్మల్ని మీట్ అవ్వడానికే వచ్చారు.
ఓకే, నమస్కారం సార్. ఓకే సార్, కొద్దిగా ఇటు జరుగు సార్.
ఓకేనా? ఈ మే వచ్చేసి మనకు ఫ్రీలాన్సర్ సార్ సోషల్ మీడియాలో లలితమ్మ అని చెప్పేసి.
ఓకే ఓకే. I think ఇక్కడ ఆ, కరీంనగర్లో కలిసినట్టున్నాం కదా, ఆ, కలిసి స్టేజ్ మీద వచ్చారు మీరు.
అవును సార్, అవును సార్, ఆ రోజు కలిసి వచ్చినాం sir.
Yes sir, she very excited to expose actually.
Okay okay sir, okay sir.
Good good.
And ఈరోజు సార్ మీతో డైరెక్ట్ ఇంటరాక్ట్ అయ్యి మీకు ఫర్దర్గా ఏమైనా అవైలబిలిటీస్ ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. అండ్ అలాగే మన office head Sai sir, actually చాలామందికి తెలుసు షాయి సార్ ఫ్రీక్వెంట్గా యాక్చువల్లీ మీ ఇంటికి కూడా వచ్చి మిమ్మల్ని మీట్ అయ్యి ఉంటారు, అంత క్లోజ్ మీకు సార్కి. అందుకనే ఒకసారి సార్ వాళ్ళని ఇన్వైట్ చేద్దాం మనం. అండ్ సార్ వాళ్ళు మీతో మాట్లాడతారు. Thank you.
So చాలా సంతోషం అమ్మ మీ అందరిని ఇక్కడ చూడడము. సో మీరు ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంలో యూత్ ఫర్ జాబ్స్ ఫౌండేషన్ వారి యొక్క గ్రాస్ రూట్ అకాడమీలో మీరు భాగం వహించి మీరు కొన్ని నైపుణ్యాలు నేర్చుకున్నారు, కొన్ని స్కిల్స్ని నేర్చుకోవడానికి మీకు అవకాశం దొరికింది. సో కొద్దిమంది అయితే వాళ్ళ యొక్క సొంత స్వయం ఉపాధి ఆ, శిక్షణ కిందన వాళ్ళు ఆ, సొంత బిజినెస్ కూడా వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళకి చేయూతనివ్వడానికి ఆ, మన సంస్థ చేపట్టినటువంటి కొన్ని ఉపాధి ఆ, పథకాలకి మీరు వాటిని పొందడం జరిగింది. మరి కొందరికి ఈరోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అయితే మీరందరూ కూడా దీని నుంచి ప్రయోజనం పొందారని మీరు భావిస్తున్నారా?
పొందినాం సార్. పొందినాం సార్, పొందినాం సార్.
ఒకరిద్దరే చెప్తున్నారమ్మా. ఆ.
ఏ పొందాం సార్.
చెప్పండి, అందరికి ఉపయోగపడిందా సార్ అడుగుతున్నారు.
ఉపయోగపడింది.
సార్ వాళ్ళు బాగా మీకు టైం చాలా వెచ్చించి మీతోటి ఆన్లైన్ ట్రైనింగ్ చేశారు.
చేస్తుర్రు.
కొద్దిమందికి అయితే సెంటర్ కూడా వచ్చారు కదా. రకరకాలుగా వాళ్ళు ఆ, మీకు సాయం చేయడానికి ఆ, ప్రయత్నం చేశారు. మీరు కూడా దానికి కావాల్సినటువంటి క- కష్టాన్ని కూడా మీరు కూడా పడ్డారు కదా. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా ఏంటంటే మీరు పొందినటువంటి యొక్క శిక్షణ ద్వారా మరి మీరు ప్రయోజనం పొందడంతో పాటు మరి భవిష్యత్తులో కూడా ఇంకా ఏం చేయాలనుకుంటున్నారో అది కూడా మీరు ఆలోచించి ఉంటారు కదా. కేవలము ఈరోజు వచ్చే ఒక ఆ, రోజుకి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వచ్చే దాంతో సంతృప్తి చెందితే ఆ, ఇల్లు గడవడం కష్టమే కదా. దాన్ని వృద్ధి చేసిన అవసరతలు ఆ, తీర్చుకోవడానికి మీకు సాయం చేస్తుంది.
సో మనకి చాలా పథకాలు ఉన్నాయి లో- బయట. సో అవి కొద్దిమందికి దొరుకుతున్నాయి, కొద్దిమంది దొరకట్లేదు. కానీ మీ యొక్క సామర్థ్యం మీద మీరు ఆధారపడినట్లయితే మీకు అది ఎప్పటికీ మేలు చేస్తుంది. మీ నైపుణ్యాలు, మీ సామర్థ్యాలు మీరు పెంచుకొని దాని మీద ఆధారపడితే మీకు ఎవరు వచ్చినా ఎవరు పోయినా మీ కాళ్ళ మీద మీరు నిలబడే అవకాశం ఉంటుంది. సో దాని గురించే మేము పనిచేస్తున్నామా. సో ఫీల్డ్ లెవెల్లో మేము ఆ, దివ్యాంగ వ్యక్తులకి, ఆ, ఆ, మన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా వివరించాలి, వాళ్ళకి ఎలాంటి సహకారం అందించాలి, వాళ్ళకి మెడికల్ రీతిగా ఏ రకంగా సాయం చేయాలి, మరి గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ ఎలా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా చేయాలి, వాళ్ళతో పాటు సమాజంలో ఉన్న వాళ్ళకు కూడా ఆ, నిర్ణయం నిర్ణయం చేసే విషయంలో నిర్ణయాలు చేస్తుంటారు కదా, ఈ వ్యక్తి ఈ పని చేయాలి, లేదంటే ఈ బిజినెస్ చేయాలి, లేదంటే ఈ పెళ్లి చేసుకోవాలి, లేదా ఈ- ఈ రకంగా ఉండాలని నిర్ణయాలు చేస్తుంటారు కుటుంబాల్లో, సమాజంలో. కొన్ని విషయాలు సమాజానికి ఉపయోగపడేటటువంటి నిర్ణయాలు కూడా కొద్దిమంది చేస్తుంటారు. సో సాధారణంగా ఏమవుతుందంటే దివ్యాంగులు దాంట్లోంచి తీసేస్తున్నారు. నిర్ణయాలు చేసే విషయంలో వాళ్ళని సా- అంటే ఆ, నిమిత్తం చేయట్లేదు. సో మేము వాళ్ళకి చెప్పేది.